అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మా ఇంట్లో నాలుగు లేసి పిండి వంటలు అన్నీ తయారు చేసాము. ఇవి వచ్చి పూర్ణం బొండాలు, తర్వాత వచ్చి దద్దోజనము అంటే పెరుగన్నము. పెరుగు శనగకాయ పప్పులు పచ్చిమిర్చి వేసి పెరుగుని తిరమాత పోసి చేస్తాము రైస్ వేసి. ఇది వచ్చి పాయసం, సేమియా పాయసం. దీంట్లో నెయ్యి బాగా వేసి ఎండు ద్రాక్ష జీడిపప్పు వేసి నీట్గా బాగా వచ్చింది. ఇది పాయసము. ఇది వచ్చి పొంగలి, బెల్లం పొంగలి. దీంట్లో కూడా నెయ్యి బాగా వేసాము. వంటలన్నీ బాగా వచ్చాయి. దేవుడికి ఏది చేసినా కూడా బాగా వస్తుంది, మంచి మనసుతో బాగా వచ్చింది. మంచి క్వాలిటీగా ఫ్లేవర్ కూడా బాగుంది. తర్వాత వచ్చి ఇది వచ్చి పులుసన్నము, నే నిమ్మకాయ పులుసన్నము. దీంట్లో కూడా శనక్కాయ పులుసు వేస్తాం మేము. శనక్కాయ పులుసు నిమ్మకాయ పులుసు అన్నం చేసాము, చాలా బాగా వచ్చింది. తర్వాత వచ్చి ఖచ్చితంగా నల్ల బొండిగలు పెట్టాలి అని అంటే పూజలో ఈ నల్ల బొండిగలు నానేసి అట్టే పెట్టాము. ఖచ్చితంగా ఇంపార్టెంట్గా ఉండాలంటే. తర్వాత ఇంకా మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం మొత్తం డెకరేషను, మా పాటలు గబగబా మళ్ళీ రావుకాలం ఉందని తొందరగా అవడానికి చాలా కష్టపడింది మా భార్య కూడా. నేను హెల్ప్గా ఉన్నా. ఆడవాళ్ళకు పూజల్లో ఇట్లా హెల్ప్గా ఉంటే వాళ్ళు చాలా సంతోషపడతారు. మన పనులు ఎన్ని ఉన్నా కూడా మనం వాళ్ళకి కొన్ని సందర్భాల్లో హెల్ప్ చేయాలి. ఇది వచ్చి మా ఇంటి బయట నుంచి వీడియో తీసాము. ఇది మా ఇంటి బయట. పోతే మాకు తులసి కోటి, తులసమ్మ అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు ఇంట్లో నుంచి బయట పోయినా కూడా ఆ తులసమ్మని చూసే నేను పోతుంటాను. అందుకు తులసమ్మ అంటే నాకు మాకు అదొక ఎమోషను, తులసి చెట్టు. అందుకు ఫస్ట్ ఆమెకే పూజ చేస్తాము నిద్రలేయడము. తర్వాత ఇంక ఇంట్లోకి వెళ్తున్నాము. ఈ రోలు కూడా పూజ చేసాం, మహాలక్ష్మి అంట. మా భార్య రోలుకు కూడా పూజ చేసింది. టౌన్లో ఎక్కువ రోలు వాడం కదా, ఎప్పుడు ఇట్లాంటి పూజలు ఇప్పుడు మట్టుకే వాడుకుంటాము, పసుపు కుంకుమలు అవి పెట్టి. ఇది వచ్చి నా డైనింగ్ టేబుల్, మీరు వీడియోలో చూస్తుంటారు. తర్వాత వచ్చి ఆడ కూర్చోండేది మనమే. ఇప్పటి వరకు డెకరేషన్ అయింది. బ్యాక్గ్రౌండ్ క్లాత్ ఆన్లైన్లో బుక్ చేసాము. ఈ సంవత్సరం అన్నీ సంపూర్ణంగా కుదిరాయి. అరటి పిల్లలు మా పక్క అన్నీ భలే డిమాండ్ అబ్బా. అరటి పిల్లలు అన్నీ ఫుల్ డిమాండ్. రెండు పిల్లలు వంద రూపాయలు తీసుకున్నారు. ప్రతిదీ ఇటువంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు మా పక్క యమా డిమాండ్. ఇది వచ్చి కలిసము. డెకరేషన్ అయితే అన్నీ నీట్గా బాగా చేసుకున్నాము ఇద్దరం కలిసి, మా వైఫ్ నేను. ఈ దీపస్తంభాలు, ఆ తామర పువ్వులు వచ్చి తిరుమలలో తెచ్చాము. భలే ఉన్నాయి చూడ్డానికి.
లక్ష్మీదేవిని అమ్మవారిని బాగా డెకరేట్ చేసాము. ఈ చిట్టి గాజులు నూట ఎనిమిది నూట ఎనిమిది మూడు రకాల గాజులు ఉన్నాయి దాంట్లో. ఇంకా తామర గింజలు, ఇటా చక్రాలు, శంకులు అన్నీ ఆ గిన్నెలోనే పెట్టి అమ్మవారి ముందు పెట్టాము. ఆ గాజులన్నీ అమ్మవారి మెడలో వేయాలంటే ఇంక ఈ గోల్డ్ వేస్తే బాగా కనపడవని అవి తీసేసి ఒక పళ్ళెంలో అన్నీ పెట్టాము. తర్వాత వచ్చి ఇవి వచ్చి మా భార్య మాకు పెళ్ళి అయినప్పటి నుంచి ఎత్తి పెడుతుంది ఐదు రూపాయల బిళ్ళలు అమ్మవారికి. అన్నీ ఐదు రూపాయల బిళ్ళలు, పది రూపాయల బిళ్ళలే. చాలా వెయిట్ ఉన్నాయి. నాకు తెలిసి ఒక టెన్ కేజీస్ పైనే ఉంటాయి. ఇది అమ్మవారికి పెట్టిన చీర. ఇది ఇక్కడే కోడూరులోనే, మా రైల్వే కోడూరులోనే షాపింగ్ చేసాము. తర్వాత వచ్చి ఇది తిరుమలలో ఉన్న తామర పువ్వే, నీళ్ళల్లో తామర పువ్వు పెట్టున్నాము. బాగున్నాయి ఆ తామర పువ్వులు. ఇవన్నీ మా భార్య అక్కడ షాపింగ్ చేసేటప్పుడు మనకు తెలీదు, కానీ ఇప్పుడు పూజలో అన్ని డెకరేషన్ పెట్టి నీట్గా చూస్తే మటుకు చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. ఆ బ్యాక్గ్రౌండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ దీపస్తంభాలు కూడా తెచ్చాము, పెద్దవి ఉన్నాయి ఇంట్లో దండిగా, పెళ్ళిళ్ళకి గిఫ్ట్ ఇచ్చినట్టు మాకున్నటివి. పూజలో కొంచెం పెద్దవి కావాలని పెట్టాము. ఇది పంచహారతి, ఇది షిరిడీలో తీసుకొని వచ్చాము. ఎప్పుడన్నా స్పెషల్గా దేవుడి కార్యక్రమాలు చేసేటప్పుడు పంచహారతి ఇస్తుంటాము. నాకు చాలా ఇష్టం పంచహారతి అంటే, చూడడానికి చాలా ఇంపుగా ఉంటుంది కళ్ళకి. ఇవి దీపాలు. ఇంక ఈ పళ్ళెంలో ఉండేటివన్నీ ముత్తైదువులకి, మా ఇరుగు పొరుగు వాళ్ళకి పెట్టడానికి అవి. ఇంకా పూజ స్టార్ట్ చేసాము. మా వైఫ్ టెంకాయ కొడుతుంది, కర్పూరం వెలిగించి. భక్తి కార్యక్రమాల్లో మా భార్య ముందుంటుంది, నిద్రే పోదు. ఇంకా శుక్రవారం అంటే అంత ఇష్టం. అందువల్లే ఆడవాళ్ళ పూజలో పుణ్యము, మనం కూడా బాగానే ఉన్నాము ప్రశాంతంగా. ఇంకా టెంకాయ కొట్టి పూజ స్టార్ట్ చేసాము. నాలుగు లేసి ట్రై చేస్తేనే అక్కడికక్కడికి పనులు అయినాయి. పదిన్నరకి రావుకాలం ఉన్నదని ఇంకా ఆడవాళ్ళందరినీ పిలిచి ఇంకా వాళ్ళ కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ చేయడానికి నాలుగు గంటలకి లేయడంతో ఆడికి ఆడికి పూర్తయినాయి. అట్టయితే ఏమి మర్చిపోలేదు, అన్నీ నీట్గా సెట్ చేసాము. ఎవరైనా వచ్చిన ఇరుగు పొరుగు వాళ్ళ కాడ కూడా మనకు బాగుండాలని అన్నీ ప్లాన్గా గుర్తుపెట్టుకొని ప్రతిదీ కూడా నీట్గా రెడీ చేసాము.
ఇంకపోతే ఆ పళ్ళెలో అనేటివి కూడా ఒక్కొక్క ముత్తైదులకి అరటి పండ్లు, బందారాలు అవి ఉంటాయి కదా, అన్ని సాంప్రదాయాలు అన్నీ రెడీగా పెట్టి ఈ ఐదు రకాల వండిన ఈ దేవుడికి వండిన ప్రసాదాలు కూడా ఒక్కొక్క కప్పులో వేసి వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మా నాకైతే చాలా హ్యాపీగా ఉన్నింది. ఈ సంవత్సరం ఎక్కువ పార్టిసిపేట్ చేశాను. పోయిన సంవత్సరం ఎక్కువ బిజీగా ఉన్నింది వర్క్. ఈ శ్రావణ మాసం వస్తే నాకు వర్క్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కూడా ఫుల్గా ఉంది, కానీ ఇంకా నాకు వీడియో కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. పోతే మాకు సొంత ఇల్లు కాబట్టి ప్రతి పూజ కూడా ఎంతో ఆనందంగా చేసుకుంటాము, ప్రతి దేవుడికి కూడా నీట్గా. అందుకని ఏ పూజ చేసినా కూడా ఇష్టంగా నేను కూడా పాల్గొంటాను. ఇద్దరు మా వైఫ్ నేను సంతోషంగా నీట్గా ప్రతి పండగని దేవుడి కార్యక్రమాలన్నీ చేసుకుంటాము. మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు. అంతా కలిసిమెలిసి బాగా చేసుకుంటాము సంతోషంగా ఉన్నంతలో. ఈ కలిసి కూడా బాగా డెకరేషన్ బాగా వచ్చింది. కలిసం చుట్టూరు నీట్గా తమలపాకులు పెట్టి జాకెట్ చుట్టి నీట్గా అమ్మవారు అయితే భలే ముద్దుగా ఉంటుంది మా అమ్మవారు, మా ఇంట్లో అమ్మవారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అంతా ముత్తైదులు వచ్చి వాళ్ళకి ఇచ్చేటివి చేసేటివి మనం వాళ్ళ పర్మిషన్ లేకుండా వీడియోస్ తీయకూడదు, సోషల్ మీడియాలో పెట్టడం కాబట్టి నేను ముందే ఇవన్నీ తీసుకొని నీట్గా వాయిస్ చెప్పడం జరుగుతుంది. మనం కూడా దీపం పెట్టేసి నాకు నచ్చినట్టు సంతోషంగా దండం పెట్టుకొని ఇంక నెక్స్ట్ సంవత్సరం వరలక్ష్మి వ్రతం వచ్చే లోపల మా పరిస్థితులు ఇంకా కొద్దిగా మెరుగుపడాలని, ప్రశాంతంగా ఉండాలని అమ్మవారిని మొక్కుంటూ అమ్మవారిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. తర్వాత వచ్చి మా దేవుడి రూము, అమ్మవారి పటానికి నూట ఎనిమిది గాజులు నగలు అవి ఇవి వేసాము. మా దేవుడి రూమ్ అంటే మా భార్యకి భలే ఇష్టం, అంత బాగా పూజలు చేస్తుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈసారి వరలక్ష్మి వ్రతం వచ్చే లోపల నా ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోవాలని, మంచి స్థానంలో నిలబెడతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఓకే ఫ్రెండ్స్, బాయ్.